ఏమైందిరా?
ఇదేంట్రా రోడ్డు కడ్డంగా ఉంది?
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ఆ కొండను తీసేద్దాం.
ఆ కొండను ఎలా తీస్తాంరా?
మా బైబిల్లో దేవుడు చెప్పాడు, తన పట్ల ఆవగింజంత విశ్వాసం ఉన్న కొండెగరి సముద్రంలో పడుతుందని. ఇప్పుడు అదే మనం చేయబోతున్నాం.
అయితే ఇప్పుడు ఆవగింజలు ఎక్కడి నుంచి తేవాలరా?
రే, ఇలాంటిదేదో ఉంటుందని నేను ఆల్రెడీ తెచ్చాను రా. ఇదిగో.
అయితే ఇంకే ఏదో ఒకటి చేయరా, త్వరగా వెళ్ళాలి.
ఓ పరలోకమునందున్న ప్రభువా, నాకు మీ మీద సంపూర్ణ విశ్వాసం ఉన్నది. ఆవగింజంటి సముద్రమంత విశ్వాసం ఉన్నది. ఈ కొండ ఎగిరిపోగాక.
అలా కాదు కానీ నా దగ్గర ఈ ఆవాలు ఉన్నాయి, ఇప్పుడు ప్రార్థన చేయి.
ఆవగింజ కాదు ప్రభువా, ఇప్పుడు ఆవగింజల విశ్వాసం ఉన్నది. ఈ కొండను తీసుకెళ్లి సముద్రంలో పడవేయ్.
అరే అరే అరే, ఏం చేస్తున్నారా?
ఒరే, ఆ కొండ ఎగిరి పడట్లేదురా.
ఏ కాలంలో ఉన్నారా మీరు? ఎక్కడైనా ఆవాలతో ప్రార్థన చేస్తే కొండగిరి కింద పడిపోద్దా? పడేసేయండి. ఇదిగో ఈ పల్లీలు పట్టు, దీంతో ప్రార్థన చేయి. ఈ కొండ ఎలా ఎగరదో నేను చూస్తా.
ఒరే, అవ్వట్లేదురా.
బాబు ఏం చేస్తున్నారమ్మా ఇక్కడ?
మా పాస్టర్ గారు ఆవగింజంత విశ్వాసం ఉన్నా కొండెగిరి బయటపడుతుందన్నారు. ఇప్పుడు పడట్లేదు.
పాపిని క్షమించుము. నిన్ను నమ్మినవాడు ఎన్నటికీ మరణం రుచి చూడనని నువ్వు సెలవిచ్చితివి. ఆవగింజంత విశ్వాసం ఉన్నచో ఈ కొండను తీసుకువెళ్ళి అవతల సముద్రంలో పడవేయమన్నా పడవేస్తామన్న దేవా, ఈ పాపిని క్షమించుము. ఆమేన్.
ఎవడు పడితే వాడు పాస్టర్ చెప్పే మాయ మాటలన్నీ నమ్మడం. ఇలాంటి కొండలేమో సముద్రంలో పడతాయా? అది కూడా ఆవగింజంత విశ్వాసం. మొన్న మీలాగే ఒకడు ఎవడో పాస్టర్ గారు చెప్పాడని పరలోకానికి పోతానని చెప్పి 5 అంతస్తులు బిల్డింగ్ ఎక్కి దూకి చచ్చాడు. పోతే మనకి జేసీబీలు, కొక్కులేన్లు, మిషన్లు ఏమీ అవసరం లేదు. ఎందుకంటే పాస్టర్ చెప్పాడని 2 ఆవగింజలు వేసుకోవడం పటస్ అంటే వెళ్ళిపోతుందా? ఈ కాలంలో ఉన్నాం, దానికి తగ్గట్టు బతకాలి. ఈ పాస్టర్లు చెప్పే మాయ మాటలు నమ్మొద్దమ్మా, చూస్తానికి అమాయకుల్లో ఉన్నారు. పోండి, ఇంటికి పోండి.
అవునరా, మనం ఇంతకాలం ఎలా నమ్మాం?
అది సరే కానీ నువ్వు పల్లీలతో చేయమని ఎట్లా చెప్పావురా?
అదేం లేదురా, మీ పాస్టర్ గారు ఆవాలతో చేయమని చెప్పారు, మా పాస్టర్ గారు పల్లెలతో చేయమని చెప్పారు, అందుకే తెచ్చా.